మనకు పాకిస్తాన్కి నాలుగు సార్లు యుద్ధం జరిగింది. పాకిస్తాన్కి ఇండియాకు, భారత్కి పాక్ మధ్య నాలుగు సార్లు యుద్ధం జరిగింది. నాలుగు సార్లు యుద్ధం జరిగింది. ఈ నాలుగు సార్లు కూడా మనమే గెలిచినాం పాకిస్తాన్ మీద. ఈ నాలుగు సార్లు కూడా మనమే గెలిచినాం. దాంట్లో ప్రధానంగా మొట్టమొదటిసారి మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తలోనే పంతొమ్మిది వందల నలభై ఏడులో అది మనకు పాకిస్తాన్కు జరిగిన యుద్ధం కాదు, కానీ మనము అప్పుడు కాశ్మీరు స్వతంత్ర రాజ్యంగా ఉండే రాజా హరిసింగ్ అని అక్కడ రాజు ఉండే, ఆ కాశ్మీర్ రాజ్యాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకోవాలని చూసింది. ఆ క్రమంలో రాజా హరిసింగ్కి భారత ప్రభుత్వం నెహ్రూ గారు సాయం చేసింది. కాబట్టి పరోక్షంగా మనకు పాకిస్తాన్కి పంతొమ్మిది వందల నలభై ఏడులో మొదటి యుద్ధం జరిగింది. ఈ మొదటి యుద్ధంలో ఆ రాజుగారికి సహకరించి ఆ పాకిస్తాన్ని నిలువరించడంలో మనం విజయవంతమైనాం. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో రెండో యుద్ధం జరిగింది. ఇది కూడా మిగిలిన కాశ్మీర్ని ఆక్రమించుకోవాలని పాక్ ప్రయత్నం చేసింది. ఇందులో భాగంగా మిగిలిన కాశ్మీర్ని కూడా ఆక్రమించుకుంటే మన దేశంలో అంతర్భాగం అయిపోతుందని ఆలోచన చేస్తే ఈ పంతొమ్మిది వందల అరవై ఐదులో కూడా పాకిస్తాన్ మూకలను మనం తిప్పికొట్టడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇది ఆల్రెడీ బంగ్లాదేశ్ పాకిస్తాన్ విడిపోయిన తర్వాత కూడా పాకిస్తాన్ మళ్ళా దుర్మార్గంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన మీదకి వచ్చే ప్రయత్నం జరిగింది. దీన్ని కూడా మనం సక్సెస్ఫుల్గా ఎదుర్కొన్నాం, పాకిస్తాన్ను తిప్పికొట్టినాం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం జరిగింది. కార్గిల్ యుద్ధం జరిగింది. ఇది కార్గిల్ పర్వతాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకోవాలని ఆలోచన చేసింది. ఆ క్రమంలో ఈ కార్గిల్లో కూడా మనం తిప్పికొట్టడంలో విజయవంతమైనాం. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ప్రస్తుతానికైతే ఉగ్రవాద శిబిరాల మీద మాత్రం దాడులు చేస్తున్నాం. ఇంకా ఇది యుద్ధ వాతావరణంగా మారలేదు. మనకు జరిగిన దానికి ప్రతీకార చర్యగా మాత్రం మనం ప్రస్తుతం వాళ్ళ మీద విరుచుకపడుతున్నాం. కాబట్టి ఈ నాలుగు సార్లు కూడా పాకిస్తాను కాశ్మీర్ కోసమే మన మీదికి దాడులకు తెగపడ్డది. ఇక్కడ కాశ్మీర్ అనేదే ప్రధానమైన అంశంగా మనకు కనబడుతున్నది. పాక్ పాక్ ఇండియా మధ్య కాశ్మీర్ అనేదే ఒక ప్రధానమైన అంశం. దీన్ని పాక్ స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నది. ఇది రాజుగారు మనతోటి ఒప్పందం చేసుకున్న దాని ప్రకారం ఇది మనదే.
ఎందుకంటే రాజుగారు మన దగ్గరికే వచ్చి చేతులు చాపి మాకు సాయం చేయమని చెప్పిండు. ఆ క్రమంలో ఆయనతోటి మనం ఒప్పందం చేసుకొని యుద్ధానికి దిగి పాకిస్తాన్ని ఏదైతే పీఓకే ఉన్నది కదా, పాక్ ఆక్రమిత కాశ్మీర్, అక్కడనే ఆపేసినాం. అయితే వీళ్ళ ఉద్దేశం ఏంది? మేము యుద్ధానికి దిగినాం, సగం ఆక్రమించుకున్నాం, ఈలోపు రాజు వచ్చి మీతో ఒప్పందం కుదుర్చుకున్నారు, కాబట్టి మేము ఎక్కడి వరకు యుద్ధం చేసి గెలిచి అడుగు పెట్టినామో అది మాదే అని వాళ్ళు అంటారు. కాబట్టి ఈ క్రమంలో మనమైతే కాశ్మీర్ని మనం ఒప్పందాల ప్రకారమే స్వాధీనం చేసుకున్నాం. వీళ్ళలాగా అక్రమంగా యుద్ధానికి వచ్చి అయితే మనం స్వాధీనం చేసుకోలేదు. పాక్తో మనకు నాలుగు సార్లు యుద్ధం జరిగితే నాలుగు సార్లు, ఒకసారి పరోక్షంగా, మూడు సార్లు ప్రత్యక్షంగా మనమే పాకిస్తాన్ మీద గెలిచినాం. అయితే దీనికి శాశ్వత పరిష్కారం అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మన ప్రధానమంత్రులు కనుక్కోలేదు. వాళ్ళేమో కాశ్మీర్ని టార్గెట్ చేసి ఆ సందర్భం వచ్చిన ప్రతిసారి ఏదో ఒక చోట మన దేశంలో అల్లర్లకు తెగపడుతున్నారు. ఉదాహరణకు రెండు వేల పదకొండులో ముంబైలో హోటల్ హైజాక్ చేసి చంపింది కావచ్చు కసబ్ గాడు. ఇట్లా అనే కేవలం పాకిస్తాన్ అనే దాన్ని అంశంగా పెట్టుకొని భారతదేశం మీద, భారతదేశ ప్రజల మీద పాకిస్తాన్ వాళ్ళు ఎప్పటికీ అప్పుడు చంపుతున్నారు, దాడులు చేస్తున్నారు, హైజాక్ చేస్తున్నారు. కాబట్టి దీనికి మరి మోడీ గారు శాశ్వత పరిష్కారం చూపాలని అయితే మనలాంటి వాళ్ళని కోరుకుంటున్నాం. ఎందుకంటే కాశ్మీర్ అనేది అది అదొక ప్రాంతం, భారతదేశంలో అదో అంతర్భాగం. ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ కూడా కొట్టివేయడం జరిగింది. అయితే ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో కాశ్మీర్లోని యువత కొంత అసంతృప్తిగా ఉన్నది. వాళ్ళు స్వయం ప్రతిపత్తిని కోల్పోయినాం కాబట్టి ఇక్కడ కార్పొరేట్ శక్తులు వచ్చి గద్దల్లా వాలి తమ సంపదను లూటీ చేస్తున్నారనే ఆలోచనలో ఇక్కడ కాశ్మీర్లోని కొంతమంది యువకులు కూడా అసంతృప్తితో ఉన్నారు. ఈ అసంతృప్తితో ఉన్న యువకులను పాక్ క్యాచ్ చేసుకుంటుంది, పాక్ క్యాచ్ చేసుకుంటుంది. ఈ క్రమంలోనే కాశ్మీర్లో ఉన్న ముస్లిం యువకుల్లో కూడా ఉగ్రవాద తీవ్రవాద బీజాలను నాటే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలోనే వాళ్ళు సులువుగా ఇండియాలోకి రావడం, దాడులు చేయడం, మళ్ళీ పారిపోవడం, ఇదంతా జరుగుతున్నది. కాబట్టి ప్రస్తుతానికి జరుగుతున్న ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్ ఏదైతే ఉన్నదో ఇది దేశవ్యాప్తంగా యుద్ధం కాదిది, కేవలం ఉగ్రవాదులను మట్టు పెట్టడానికి జరుగుతున్న ఆ చర్యలో భాగమే. అయితే అది కనుక తీవ్ర రూపం దాల్స్తే యుద్ధంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాల మీద మన ఆర్మీ దాడులు చేస్తుంది కదా, వాళ్ళు కూడా యాక్షన్ తీసుకున్న రోజు ఇది యుద్ధంగా మారుతుంది. ఈ యుద్ధంగా మారితే మరి ఇది ఎన్ని రోజులు యుద్ధంగా మారుతుంది? ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇది అంతా కొడితే ఒక మూడు నాలుగు రోజుల యుద్ధం ఇది.
అంటే ఒక మూడు నాలుగు రోజులు కూడా కాదు, ఒక అర్ధరాత్రి జరిగిన యుద్ధం మాత్రమే. తర్వాత ఈ కార్గిల్లో కొన్ని రోజుల పాటు జరిగింది, ఇక్కడ కొన్ని రోజుల పాటు జరిగింది. మరి ఇప్పుడు ఒకవేళ యుద్ధం మనకు పాకిస్తాన్కి వస్తే అది ఎంతటి తీవ్రమైన యుద్ధం, ఏ మేరకు జరిగే యుద్ధం, ఏ టార్గెట్స్ను పెట్టుకొని జరిగే యుద్ధం అనేది మాత్రం మనకు ఇంకా ఒక స్పష్టత అయితే భారత ప్రభుత్వం ఇవ్వలేదు. భారత ప్రభుత్వానికి ఒక టార్గెట్ ఉంటుంది కదా, మోడీ గారికి కావచ్చు, ఇండియా ప్రభుత్వానికి కావచ్చు, ఒక టార్గెట్ ఉంటుంది. ఇప్పుడు జస్ట్ ఇది ప్రతీకార చర్యగా జరుగు సాగుతున్నదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మన దగ్గర ఇరవై ఆరు మందిని చంపేసిండ్లు, ఇరవై మంది గాయపడ్డారు. దానికి ప్రతీకార చర్యగా ఇక్కడ యాభై ఐదు మందికి గాయాలు, పన్నెండు మందిని చంపినట్టు పేపర్లో రాసుకొచ్చింది.